డ్రాగన్ కంట్రీ ఆ దేశంతో కయ్యానికి కాలుదూవుతుందా? పసికోన అని కూడా చూడకుండా తన ప్రతాపాన్ని చూపించాలనుకుంటుందా? కుయుక్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన china త్వరలోనే ఆ కంట్రీపై యుద్ధం చేయబోతుందా? ఒకవేళ కుట్రల కంట్రీ యుద్ధానికి సిద్ధమైతే డ్రాగన్ కంట్రీ ఆ దేశంతో కయ్యానికి కాలు దూవుతుందా? పసికోనాన్ని చూడకుండా తన ప్రతాపాన్ని చూపించాలనుకుంటుందా? కుయుక్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన china త్వరలోనే ఆ కంట్రీపై యుద్ధం చేయబోతుందా? ఒకవేళ కుట్రల కంట్రీ యుద్ధానికి సిద్ధమైతే ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? డ్రాగన్ ఆగడాలకు చెక్ పెట్టే అవకాశం లేదా? అసలు china ఏం చేస్తుంది? Let's watch the story. ప్రపంచంలో తమ దేశ ఎదుగుదల తప్ప మిగిలిన దేశాల ఎదుగుదలను సహించలేని కుయుక్తుల కంట్రీ china ఇప్పుడు ఎన్నో కుట్రలు పన్నుతుంది. తైవాన్పై యుద్ధానికి సిద్ధమైనట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే అసలు చైనాకు తైవాన్కు గొడవేంటి? china ఎందుకు పసికోన తైవాన్తో అలా ప్రవర్తిస్తుంది? తైవాన్తో యుద్ధానికి డ్రాగన్ కంట్రీ ఎందుకు సిద్ధమైంది? అసలు taiwan స్వతంత్ర దేశమేనా? taiwan అధ్యక్షుడు తైవాన్ను ఎందుకు దేశంగా ప్రకటించుకోవడం లేదు? taiwan డ్రాగన్ మధ్య అమెరికా ఎందుకు జోక్యం చేసుకుంటుంది? యుద్ధం వస్తే తైవాన్కి మద్దతిచ్చే దేశాలేంటి? అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వివాదం కొనసాగుతుంది? taiwan ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. పూర్వం రాజుల మధ్య రాజ్యాల కోసం యుద్ధాలు జరిగేవి. ఇష్టారాజ్యంగా రాజ్యాక్రమణలు సాగేవి. ప్రజల సంరక్షణ, ప్రజల అవసరాలను పట్టించుకోవడం కన్నా రాజ్య విస్తరణే చక్రవర్తుల లక్ష్యంగా ఉండేది. దానికి తగ్గట్టుగానే యుద్ధాలు జరిగేవి. తర్వాతి కాలంలో కొన్ని దేశాలు ఆయుధ ఆర్థిక బలంతో ఇతర దేశాలను ఆక్రమించి శతాబ్దాల పాటు పాలించాయి. తర్వాతి కాలంలో ప్రపంచం మొత్తం ప్రజాస్వామ్యం దిశగా పయనించింది. అయితే వివిధ దేశాల మధ్య సరిహద్దు వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. వాటి పరిష్కారానికి ఎంత కృషి చేసినా అవి విఫలమవుతూనే ఉన్నాయి. ప్రపంచం ప్రశాంతంగా లేదు. బాంబు పేలుళ్ళు, ఆత్మాహుతి దాడులు, అంతర్గత కలహాలు, తెర వెనుక కుట్రలకే దేశాలు పరిమితం కావడం లేదు. శత్రు దేశాలను కవ్విస్తున్నాయి. సరిహద్దు దేశాలతో కావాలని గొడవలు పెట్టుకుంటున్నాయి. తమ స్వార్థ ప్రయోజనాల కోసం కూటములు కట్టుకుంటున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు అగ్రరాజ్య హోదా పొందేందుకు, తమ దేశం పేరు ప్రపంచపటంలో ముఖ్యమైన దేశంగా నిలబెట్టేందుకు ఆరాటపడుతున్నాయి. ఈ క్రమంలో బలమైన దేశాలు చిన్న దేశాలను అప్పుల పేరుతో, ఆయుధ సాయం పేరుతో తమ వైపుకు తిప్పుకుంటున్నాయి. మరోపక్క ఉనికి కోసం, అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం, స్వేచ్ఛను కొనసాగించేందుకు ఇంకొన్ని దేశాలు అలుపెరగక శ్రమిస్తున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం అనంతరం ఆధునిక ప్రపంచం అవతరించినప్పటి నుంచి అనేక దేశాల మధ్య సరిహద్దు తగాదాలు, అస్తిత్వ పోరాటాలు సాగుతున్నాయి. కొన్నిసార్లు అవి ఆయా దేశాల మధ్య యుద్ధాలకు దారితీస్తున్నాయి. china ఈ దేశం వ్యూహాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎప్పుడూ ఇతర దేశాలపై ఆధిపత్యం చెలాయించాలని, పొరుగు దేశాల సరిహద్దులను ఆక్రమించుకోవాలని చేయని కుట్రలేదు. ఇక భారత్ లాంటి దేశాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక పరోక్షంగా కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటుంది. పొరుగు దేశాలకు సాయం చేసినట్టు నటించి సొంత అవసరాలకు వాడుకోవడం చైనాకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పవచ్చు. శ్రీలంక విషయంలోనూ డ్రాగన్ కంట్రీ ఇదే విషయాన్ని నిరూపించింది. ఇతర దేశాలపై పెత్తనం చలాయించాలని, ప్రపంచాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఎప్పుడూ ఏదొక కుట్రను అమలు చేస్తుండడంతో china తీరు వివాదాస్పదంగా మారుతుంది. తాజాగా china తైవాన్ మధ్య ఘర్షణ మరింత పెరిగింది. తైవాన్ నూతన అధ్యక్షుడు లాయ్ చింగ్ తే బాధ్యతలు చేపట్టారు. అయితే ఆయన ప్రసంగంలో తమ దేశ ప్రజలను బెదిరించడం మానుకోవాలని చైనాకు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. దాంతో ఆ దేశ అధ్యక్షుడు చేసిన కామెంట్స్ చైనాకు తీవ్ర కోపం తెచ్చాయి. ప్రతిచర్యగా తైవాన్ చుట్టూ china సైనిక విన్యాసాలను చేపట్టింది. ఇది తైవాన్కు విధిస్తున్న శిక్షగా china పేర్కొంది. మే 23న ఈ ద్వీపం చుట్టూ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ PLAకి చెందిన ఈస్టర్న్ థియేటర్ కమాండర్ మిలిటరీ విన్యాసాలు ప్రారంభించింది. అయితే ఈ విన్యాసాలు చేస్తూ స్వాతంత్రం కోరుకుంటున్న వేర్పాటువాద శక్తులకు బలమైన శిక్షను విధిస్తున్నామని, అలాగే తమ సైనిక బలాన్ని రెచ్చగొడుతూ తమ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకునే ఇతర దేశాలను హెచ్చరిస్తున్నామని ఆ గ్రూప్ కమాండర్ అధికారి లిషి తెలిపారు. తైవాన్ జలసంధితో పాటు తైవాన్ చుట్టూ china 2 రోజుల పాటు విన్యాసాలు నిర్వహించింది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ విభాగాలకు చెందిన దళాలు సంయుక్తంగా ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. అయితే china చేస్తున్న విన్యాసాలపై తైవాన్ పూర్తిగా అప్రమత్తం అయింది. ఎటువంటి పరిస్థితి ఎదుర్కొనేందుకు అయినా సిద్ధమైంది. దానికి తగ్గట్టుగానే యుద్ధ విమానాలు, క్షిపణులను సిద్ధం చేసింది. తైవాన్ సైనిక వ్యవస్థ అప్రమత్తం కావాలని ఆ దేశ అధ్యక్షుడు ఆదేశాలు జారీ చేశారు. china తీరును, ఆ దేశం అనుసరిస్తున్న విధానాలను తైవాన్ రక్షణ శాఖ తీవ్రంగా ఖండించింది. పరిస్థితి నిశితంగా పరిశీలిస్తుంది తైవాన్ రక్షణ శాఖ. ఉద్దేశపూర్వకంగానే తమ దేశాన్ని china రెచ్చగొడుతుందని తైవాన్ ఆరోపించింది. చైనా తైవాన్ ఉద్రిక్తతలు ఎలా ప్రారంభమయ్యాయి? ఈ విషయంలో అమెరికా పాత్ర ఏమిటి? చైనా తైవాన్ సంబంధాలు వందల ఏళ్ల క్రితం నుంచే కొనసాగుతున్నాయి. తైవాన్లో తొలుత ఆస్ట్రేషియన్ గిరిజనులు దక్షిణ china ప్రాంతం నుంచి వలస వచ్చి స్థిరపడ్డారు. తైవాన్ కొద్ది కాలం పాటు డచ్ వాసుల ఆధీనంలో ఉంది. ఆ తర్వాత 1683లో క్వింగ్ రాజవంశం పాలనలోకి తైవాన్ వెళ్ళింది. కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో తైవాన్ పేరు మొదటి చైనా జపాన్ యుద్ధం తర్వాత అంటే 1894, 1895 బయటకు వచ్చింది. ఈ యుద్ధంలో china క్వింగ్ సామ్రాజ్యాన్ని ఓడించిన జపాన్ తైవాన్ను ఆక్రమించుకుంది. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయింది. దీంతో యుద్ధ సమయంలో మిత్రరాజ్యాల పక్షం వహించిన చియాంగ్ కై షేక్ నేతృత్వంలోని చైనీయులకు తైవాన్ను తిరిగి ఇచ్చారు. 1949లో క్యుమింటాంగ్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీల మధ్య అంతర్గత యుద్ధం వచ్చింది. ఈ క్రమంలో చియాంగ్ మావో జెడాంగ్ నేతృత్వంలోని కమ్యూనిస్టుల చేతిలో ఓడిపోయారు. మావో దాటికి క్యుమింటాంగ్ మద్దతుదారులు దాదాపు 20 లక్షల మంది తైవాన్ ద్వీపానికి చేరుకున్నారు. వారు వెళ్ళేటప్పుడు భారీగా సంపదను కూడా తమతో తీసుకుని వెళ్లారు. తైవాన్ను రిపబ్లిక్ ఆఫ్ చైనాగా క్యూమితాంగ్ పార్టీ ప్రకటించుకుంది. మావో తైవాన్పై దాడి చేయాలని నిర్ణయించిన తరుణంలో 1950లో కొరియాతో యుద్ధం చేయాల్సి వచ్చింది. దాంతో మావో ఉత్తర కొరియాలోని కమ్యూనిస్టులకు సహాయం చేయడంపై దృష్టి పెట్టారు. ఫలితంగా అప్పట్లో తైవాన్పై దాడిని విరమించుకున్నారు. 1980లో చియాంగ్ మరణానంతరం తైవాన్ ప్రజాస్వామ్యం దిశగా అడుగులు వేసింది. తొలిసారిగా 1996లో తైవాన్లో ఎన్నికలు జరిగాయి. ఈ క్రమంలో తైవాన్ భద్రతా స్వాతంత్ర్యానికి అమెరికా హామీ ఇచ్చింది. యుద్ధ సమయంలో ఆ తరువాత కూడా తూర్పు ఆసియాలో china ప్రాబల్యాన్ని నిరోధించడానికి అమెరికా వ్యూహాత్మకంగా పావులు కదిపింది. ఈ క్రమంలో తైవాన్కు అమెరికా మిత్ర దేశంగా మారింది. ప్రస్తుతం తైవాన్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? కొందరు తైవాన్ వాసులు చైనాతో పునరేకీకరణకు మద్దతు ఇస్తున్నారు. జాతీయవాదం, పౌర జాతీయత ఇందుకు కారణాలని చెప్పవచ్చు. కౌన్సిల్ ఆన్ ఫారిన్ రిలేషన్స్లో 2020లో నిర్వహించిన పోల్స్ ప్రకారం తైవాన్ నివాసితులలో దాదాపు మూడింట రెండు వంతుల మంది తమ గుర్తింపును కేవలం తైవానీస్గానే పరిగణిస్తున్నారు. కేవలం 3% మంది మాత్రమే తమను తాముగా చైనీయులుగా భావిస్తున్నారు. తైవానీస్ గుర్తింపు అనే బలమైన భావన చైనాతో తైవాన్ పునరేకీకరణకు అవరోధంగా మారుతుంది. తైవాన్ భవిష్యత్ అయిన లక్షలాది మంది తైవానీస్ యువకులు తమకు చైనాతో ఎలాంటి సాంస్కృతిక సంబంధాలు లేవని భావిస్తున్నారు. తైవాన్ డ్రాగన్ మధ్య సుమారుగా 75 సంవత్సరాల నుంచి ఈ వివాదం కొనసాగుతుంది. తైవాన్ నివాసితులు తమ దేశంలోని ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థపై విధేయత చూపుతున్నారు. చాలామంది తైవానీస్ ప్రజలు ఒక దేశం రెండు వ్యవస్థల విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే తైవాన్ ప్రజలు ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉన్నారు. స్వేచ్ఛను కోరుకునే ఈ ప్రాంతవాసులు china లాంటి కమ్యూనిస్టు పాలనను కోరుకోవట్లేదు. పునరేకీకరణ తర్వాత తైవాన్కు స్వయం ప్రతిపత్తిని ఇస్తామన్న china వాగ్దానాన్ని సైతం తైవాన్ వాసులు నమ్మడం లేదు. ప్రత్యేకించి హాంకాంగ్ విషయంలో china వ్యవహార శైలిని వారు ఎత్తి చూపుతున్నారు. చైనాకు తైవాన్ ఎందుకు ముఖ్యమైనది అంటే, china కమ్యూనిస్ట్ పార్టీ తైవాన్ను తమ దేశం నుంచి విడిపోయిన ప్రావిన్స్గా పరిగణిస్తుంది. ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ ఇటీవల మాట్లాడుతూ తైవాన్ చైనాలో విలీనం కావాలని, ఎప్పటికైనా తమ దేశంలో విలీనం అవుతుందని చెప్పారు. china ముందు నుంచి తైవాన్ను చారిత్రాత్మకంగా తమ దేశంలోని ఒక భాగంగా పరిగణించింది. జాతీయత, ఆక్రమణ లక్ష్యాలుగా డ్రాగన్ దేశం పునరేకీకరణకు పావులు కదుపుతుంది. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ china 100వ వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో 2049 నాటికి చైనాను అతిపెద్ద శక్తిగా నిలిచేందుకు ప్రణాళికలు రచించామని జిన్పింగ్ తెలిపారు. ఆసియాలో ఆర్థిక ప్రాబల్యంతో పాటు టిబెట్, హాంకాంగ్, తైనా వంటి భూభాగాలను విలీనం చేసుకుని గ్రేటర్ china పేరుతో నియంత్రణకు తిరిగి పొందడానికి china అధ్యక్షుడు పావులు కదిపినట్లు కొన్ని నివేదికలు వెల్లడించాయి. తైవాన్కు స్వాతంత్రం ప్రకటిస్తే జిన్పింగ్ china కమ్యూనిస్ట్ పార్టీ జాతీయవాదానికి పెద్ద సమస్యగా మారుతుంది. ఇది టిబెట్, జిన్జియాంగ్లలో వేర్పాటువాద ఉద్యమాలను ప్రోత్సహిస్తుంది. ఇవన్నీ చైనాకు అవమానాలుగా మిగిలిపోతాయి. ప్రస్తుతం డ్రాగన్కు పునరేకీకరణ లక్ష్యం ప్రధానమైనది. యునైటెడ్ స్టేట్స్తో ప్రచ్ఛన్న యుద్ధం దశాబ్దాలుగా తైవాన్కు యుఎస్ ఆర్థిక, సైనికపరమైన మద్దతును అందించింది. ఈ ప్రాంతానికి అధికారికంగా స్వాతంత్రం ఇచ్చినట్టు ప్రకటిస్తే china ప్రతిష్టకు భారీ నష్టం కలిగినట్టేనని అంతర్జాతీయ సమాజం భావిస్తుంది. తైవాన్పై china దాడి చేస్తే రక్షణకు హామీ ఇస్తామని అమెరికా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఆ ప్రాంతానికి సాయం అందిస్తూనే ఉంది. సాధారణంగా అంతర్జాతీయ సంబంధాల విషయంలో ఆర్థిక శక్తి, వ్యూహాత్మక కొన్ని కారణాలతోనే చిన్న దేశాలకు పెద్ద దేశాలు హామీ ఇస్తాయి. తైవాన్ అమెరికా సంబంధాల విషయంలోనూ ఈ మూడు కారణాలను పరిగణలోకి తీసుకోవాల్సిందే. ఎందుకంటే అమెరికాకు 10వ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా నిలుస్తుంది తైవాన్. ఈ ప్రాంతం china ఆధీనంలోకి వెళ్తే $600 బిలియన్ ఆర్థిక వ్యవస్థ, హైటెక్ పరిశ్రమ, సెమీ కండక్టర్ ఉత్పత్తిపై డ్రాగన్ దేశం పట్టు సాధిస్తుంది. దీనికి తోడు china నియంత్రణలోకి తైవాన్ వెళ్తే ఈ ప్రాంతానికి తూర్పు వైపు 150 నాటికల్ మైళ్ళ దూరంలో క్షిపణి పరిధిని china పెంచవచ్చు. ఇది చైనాకు అనుకూలంగా మారనుంది. తూర్పు china సముద్రంలో ఆధిపత్య శక్తిగా డ్రాగన్ కంట్రీ ఎదుగుతుంది. దీంతో పాటు ఆ దేశం జపాన్ లేదా యుఎస్ ద్వీపం భూభాగమైన గువాంపై దాడి చేయడం సులభం అవుతుంది. అందువల్ల తైవాన్ పునరేకీకరణకు అమెరికా సమర్థించట్లేదు. ఇలా కొన్ని కారణాల వల్ల తైవాన్ తమకు అత్యంత ముఖ్యమైన దేశమని యుఎస్ చెబుతుంది. అసలు china తైవాన్పై దాడి చేస్తుందా, లేదంటే తైవాన్ స్వాతంత్రాన్ని ప్రకటించుకుంటుందా? ఈ విషయాన్ని పరిశీలిస్తే ఒకవేళ china తైవాన్పై దాడి చేస్తే దాని ఫలితాలు తీవ్రంగా ఉండవచ్చని అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు. దీనివల్ల china ఆర్థిక వ్యవస్థ దౌత్యపరమైన నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ద్వీపంపై దాడి చేస్తే చైనాపై అంతర్జాతీయంగా వ్యతిరేకత పెరుగుతుంది. తద్వారా తైవాన్ సానుభూతిని పొందుతుంది. ఫలితంగా ప్రపంచ నాయకుడిగా తనను తాను నిలబెట్టుకోవడానికి china చేసే ప్రయత్నాలకు విలువ లేకుండా పోతుంది. తైవాన్ అధికారికంగా స్వతంత్రం ప్రకటించుకోవడం కూడా అసాధ్యమని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. చాలామంది తైవానీస్ తమ ఇష్టాలకే మద్దతు ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో స్వతంత్రం ప్రకటించుకుంటే china తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడకపోవచ్చని ప్రజలు భావిస్తున్నారు. మరోవైపు తైవాన్ కంటే china సైనిక పరంగా ఎంతో మెరుగైన స్థితిలో ఉంది. దీనికి తోడు china ఆ దేశంపై దండయాత్ర చేస్తే తాము రక్షిస్తామని అమెరికా కూడా ఎలాంటి హామీ ఇవ్వడం లేదు. యుఎస్ కేవలం ఆ దేశానికి సాయం మాత్రమే చేస్తుంది. అందువల్ల తైవాన్ సైతం స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం లేదు. తాజాగా china బెదిరింపులు కొనసాగుతున్నప్పటికీ భవిష్యత్తులో కూడా యథాస్థితికి కొనసాగే అవకాశాలే కనిపిస్తున్నాయని అంతర్జాతీయ నిపుణులు భావిస్తున్నారు.